Super star Mahesh Babu ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న SSMB 29వ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. అటవీ నేపథ్యంలో యాక్షన్ అండ్ అడ్వెంచర్గా ఈ సినిమాను దర్శకుడు రాజమౌళి తీర్చిదిద్దుతున్నారు. రెండు భాగాలుగా రాబోతున్న ఈ సినిమా 1500 కోట్ల భారీ బడ్జెట్తో దుర్గా ఆర్ట్స్ పతాకంపై డాక్టర్ KL Narayana నిర్మిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో విడుదల చేయనున్నారు ఈ సినిమాని. హాలీవుడ్ సినిమాల కన్నా ధీటుగా రాజమౌళి దీన్ని తెరకెక్కిస్తున్నారు. త్రిబుల్ ఆర్తో హాలీవుడ్లో కూడా పేరు తెచ్చుకున్న రాజమౌళి తీయబోతున్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రియులు, సినీ రంగాలకు చెందిన వారిలో భారీ అంచనాలను పెంచుతుంది. ఎటువంటి ప్రచారం నిర్వహించకుండా, మీడియాకు సమాచారం ఇవ్వకుండా సైలెంట్ గా షూటింగ్ ని ప్రారంభించేశారు. మహేష్ బాబుతో సినిమా చేయాలని ప్రతి దర్శకుడు భావిస్తారు. ఎందుకంటే ఆయన దర్శకులకు అనుకూలంగా ఉండే నటుడు కాబట్టి ప్రతి సన్నివేశాన్ని ముందుగానే దర్శకుడికి చేసి చూపిస్తారు. అంతేకాదు, యాక్షన్ సన్నివేశాలు, అత్యంత ప్రమాదకరమైన సన్నివేశాల్లో కూడా డూప్ లేకుండా తానే నటిస్తుంటారు. దీనిపై మహేష్ బాబు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా చాలాసార్లు హెచ్చరించారు. అయినా తన అలవాటును మానుకోలేదు. అటువంటి సన్నివేశాల్లో నటించేటప్పుడు జరగరానిది ఏదైనా జరిగితే అభిమానుల నుంచి, ఇతరుల నుంచి హెచ్చరికలు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. దీనివల్ల షూటింగ్కు అంతరాయం కలుగుతుంది. హీరోకు దెబ్బ తగిలితే షూటింగ్ ఆగిపోతే ఇతర నటీనటుల కాల్ షీట్లన్నీ వృధా అవడంతో పాటు మరోసారి వారి కాల్ షీట్స్ కోసం, ఇతర ఖర్చుల కోసం సినిమా బడ్జెట్ అనుకున్న దానికన్నా ఎక్కువ అవుతుందని సూపర్ స్టార్ కృష్ణ గారు చాలాసార్లు చెప్పారు. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన నేనొక్కడనే సినిమాలో ఒక భవనం మీద నుంచి మరొక భవనం మీదకు డూప్ లేకుండా మహేష్ బాబు దూకేశాడు. ఇటువంటి వాటిని రాజమౌళి దృష్టిలో ఉంచుకుని ప్రిన్స్కు గట్టిగా హెచ్చరిక జారీ చేశాడు. ఇటువంటి డేరింగ్ ఫీట్స్ అన్నీ మానుకోవాలని, కొన్ని సన్నివేశాల్లో డూపును పెట్టక తప్పదని, నేనే నటిస్తానంటూ మొండిగా పట్టు పట్టొద్దంటూ గట్టిగా చెప్పేశాడు రాజమౌళి. ఇక దర్శక ధీరుడు రాజమౌళి ఇలా గట్టిగా చెప్పిన తర్వాత ఎదురు మాట్లాడే హీరో ఉండరు కదా, మహేష్ బాబు కూడా దీనికి ఓకే చెప్పాడట. అయితే ఎంతైనా daring and dashing hero Natasekhara Krishna గారి అబ్బాయిగా మన సూపర్ స్టార్ మహేష్ బాబు అదే ఒరవడిని అందిపుచ్చుకోవడం విశేషం. ఇక సూపర్ స్టార్ నటశేఖర కృష్ణ ఫ్యాన్స్ మన సూపర్ స్టార్ మహేష్ బాబుకి వీరాభిమానులు అంటంలో సందేహం లేదు. ఇక మహేష్ బాబు ఫ్యాన్స్ అంతా 1000 కళతో SSMB 29 cinema updates కోసం ఎదురు చూస్తున్నారు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలా ఇప్పుడు దర్శక ధీరుడు మన సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఇచ్చిన ఈ స్వీట్ వార్నింగ్ గురించి ఇంకా ఖుషి అవుతున్నారు.